హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో మనకి కొత్త పెన్షన్ పథకం ద్వారా డబ్బులు అనేది ఏ రోజు వస్తాయని చాలామంది మన పెన్షన్దారులు అయితే ఆశతో ఎదురైతే చూస్తున్నారండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు ఉన్నారో వాళ్ళందరి కోసం వచ్చేసి ఆసరా చేయూత పథకం గురించి మనకైతే సీతక్క గారు ఈ రోజున మనకైతే లేటెస్ట్గా అప్డేట్ అయితే ఇచ్చారండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్ పొందాలనుకుంటున్నారో, ఆల్రెడీ గతం నుంచి పొందుతున్నారో వాళ్ళందరి కోసం వచ్చేసి మనకైతే సీతక్క గారు ఈరోజు మాట్లాడడం అయితే జరిగిందండి. సో వీడియోని మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి ఆసరా పెన్షన్ సంబంధించిన అప్డేట్ అనేది మన ఛానల్లో వీడియో రూపంలో మీ ముందుకైతే తీసుకుని వస్తూ ఉంటాను ఫ్రెండ్స్. ఓకేనా, ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులు దాదాపుగా 2 లక్షల పైగా అయితే ఉన్నారండి. హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో వచ్చేసి అందరికైతే ఇదే విధంగా డబ్బులు ఇవ్వడానికి వచ్చేసి మన రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఇప్పటికే ఆర్థిక లోటు అయితే చాలా ఉన్నా సరే మనకైతే హామీ ఇచ్చిన విధంగానే డబ్బులు అనేది విడుదల చేస్తున్నట్టు మనకైతే సీతక్క గారు ఈ రోజున మనకైతే మార్చి 9వ తారీఖున అప్డేట్ అయితే ఇచ్చారండి. సో అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయి. మన తెలంగాణలో ఉన్న వృద్ధులు కానీ ఒంటరి మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే అక్షరాలుగా 4000 రూపాయలు అనేది వారి ఖాతాలో జమ చేస్తున్నట్టు, అదేవిధంగా వికలాంగులు సోదరులు ఎవరైతే ఉన్నారో వారి ఖాతాలో వచ్చేసి మనకైతే నేరుగా వచ్చేసి మనకైతే 6016 రూపాయలు అనేది విడుదల చేస్తున్నట్టు మనకైతే చెప్పడంతో జరిగిందండి. సో మొత్తానికి అందరికైతే డబ్బులు వచ్చేసి మనకైతే ఖాతాలో అయితే వస్తున్నాయి కాబట్టి ఎవరికైతే ముందుగా అయితే వస్తుందో మన తెలంగాణలో ఉన్న వృద్ధులు కానీ ఒంటరి మహిళలకైతే ముందుగా వచ్చే అవకాశం అయితే ఉంది. దాని తర్వాత వికలాంగుల సోదరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే 6016 రూపాయలు అయితే వచ్చే అవకాశం అయితే ఉందని మనకైతే ఈ రోజున సీతక్క గారు లేటెస్ట్గా అప్డేట్ అయితే ఇచ్చారండి. మొత్తానికి అందరికైతే మనకైతే తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదండి. దాంతోపాటు ఇంకా ఎవరైతే కొత్తగా అప్లై చేసుకోవాలి, అలాగే అప్లై చేసిన వాళ్ళైతే ఉంటారో ఒక్కసారి మీరైతే అప్లై చేసిన వాళ్ళైతే ఉంటే మీరు ఏం చేస్తారంటే మీ దగ్గరలో ఉన్న ఏఓ గారిని అయితే కలిసి మీ అప్లికేషన్ స్టేటస్ అనేది చెక్ చేసుకోండి. అలాగే మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఏదైతే ప్రజెంట్ ఇప్పుడు ఆసరా పెన్షన్ నడుస్తుందో సో అన్నిటికీ వచ్చేసి మనకైతే అర్హత లిమిట్ అయితే పెట్టడం అయితే జరిగింది కాబట్టి అంత లిమిట్ ఉన్న వారికి అయితే ప్రతి ఒక్కరికి వచ్చేసి డబ్బులు అయితే ఇవ్వాలని అయితే ప్రభుత్వం దగ్గర చాలామంది నినాదాలు అయితే చేస్తున్నారండి. ఎందుకంటే హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో వాళ్ళందరికీ వచ్చేసి డబ్బులు అయితే ఇవ్వడానికి మన ప్రభుత్వం అయితే ఆలోచన అయితే చేస్తుందండి. ఓకేనా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి అప్డేట్ ఏది వచ్చినా సరే మీరు వెంటనే పొందొచ్చు.